హాయ్ హలో అండి, అందరూ ఎలా ఉన్నారండి? నేనైతే బాగున్నానండి. మీరు కూడా బాగుండాలని అయితే కోరుకుంటున్నాను. మీ సపోర్ట్ ఉంటే నేను ఇంకా బాగుంటానండి. ఉదయాన్నే లేచి తొడవడం, కడగడం, ముగ్గులు పెట్టేయడం అయిపోయిన తర్వాత నేను అంబలైతే పెట్టేశానండి. అంబలు చూడండి ఎంత బాగా ఉడుకుతుందో. అంబలైతే ఎలా ఉడకాలండి. ఇలా ఉడికిన తర్వాత పచ్చివాసన అంతా పోయి బాగుంటుందండి. బుడగలు వస్తూ ఉడుకుతుంది కదా, ఇలా ఉడికితేనే చిక్కగా ఉండి బాగుంటుందండి. వీడియోలో చూస్తున్నారు కదా, నేనైతే హెయిర్ ప్యాక్ కూడా తయారు చేస్తున్నానండి. మా ఇంట్లో కలబంద మొక్కలది ఒక మట్ట అయితే తీసుకున్నాను. ఇదిగోండి, ఆ మట్ట అయితే నేను అటుపక్క ఇటుపక్క ముళ్ళులా ఉంటాయి చూడండి, అవి అయితే నేను చాకుతో లైట్గా ఇలా లాగేస్తున్నాను. లాగిన తర్వాత మధ్యలో గుజ్జు అయితే తీసుకుంటానండి. కలబంద అనేది మన హెయిర్కి చాలా హెల్ప్ చేస్తుందండి. చాలా స్మూత్గా అయితే చేసేస్తుందండి మన హెయిర్ని. ప్రకృతి ప్రసాదించిన న్యాచురల్ వనరు కాబట్టి ఇది మన తల మీద అయితే మంచి రిజల్ట్ అయితే వస్తుందండి. లోపల గుజ్జు అంతా తీసి నేనైతే మిక్సీ గిన్నెలో అయితే వేసేసుకుంటున్నానండి. ఇదిగోండి చూడండి ఎంత బాగా వచ్చిందో, ఒక ఐస్ ముక్కలాగా అయితే వచ్చేస్తుందండి లోపల నుంచి. ఇలాంటివి మన ఇంట్లో పెంచుకోవడం చాలా మంచిదండి. వీటి కోసం పెద్ద ప్లేస్ ఏమీ అక్కర్లేదండి. చిన్న డబ్బాలో వేసి మనం ఎక్కడైనా ఒక చోట పెడితే అది అలా పెరిగిపోతుంది. దీనికి వాటర్ కూడా అవసరం లేదండి. చూడండి, నేనైతే మొత్తం కలబంద గుజ్జు అంతా వేసేసుకున్నాను. తర్వాత మా ఇంటి పక్కన ఒక మందార చెట్టు ఉందండి. ఆ మందార పువ్వులు అయితే తెచ్చి వేసుకుంటున్నానండి. ఇదిగోండి గుజ్జు అయితే ఎంత వచ్చింది. నేను ఇందులో అవిసె గింజలు కూడా నానబెట్టి వేసానండి. వీడియో ఎక్కడో స్కిప్ అయింది. అవిసె గింజలు కూడా మన హెయిర్కి చాలా మంచి హెల్ప్ చేస్తాయండి. ఇదిగోండి మందార పువ్వులు అయితే వేసేసుకుంటున్నాను. ఒక పది పన్నెండు పువ్వులు అయితే వేసానండి నేను. అందులోనే ఒక గుప్పుడు కరివేపాకు కూడా వేస్తున్నానండి. ఒక గుప్పెడు కరివేపాకు కూడా వేసుకుంటున్నానండి. ఇది మెత్తగా పేస్ట్ లాగా అయితే తయారు చేసుకోవాలండి. ఇదిగోండి ఇలా మెత్తని పేస్ట్ లాగా అయితే తయారు చేసేసుకోవాలి. దీనిని మనం వారానికి రెండు సార్లు అయినా సరే అప్లై చేసుకుంటే హెయిర్ గ్రోత్ చాలా బాగుంటుందండి. హెయిర్ కూడా సిల్కీగా స్మూత్గా అయితే ఉంటుంది. ఒక్క రూపాయి ఖర్చు లేనిది ఫ్రెండ్స్, మీరు కూడా తయారు చేయండి. ఈరోజు లంచ్లోకి అయితే చికెన్ ఫ్రై అండి. వీడియో నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్.